నేను మా ఫ్రెండ్ వాళ్ళు ఇద్దరం కలిసి నైట్ రైడ్కి బయలుదేరిపోయాం. నైట్ రైడ్ అంటే ఏదో లాంగ్ డ్రైవింగ్ కాదండి, జస్ట్ గణేషుని చూద్దామని నైట్లో అలా బయలుదేరిపోయాం. ఎక్కడో దూరం కాదు, మాకు దగ్గరలోనే. మేము మా వెనకాల మా ఫ్రెండ్ వాళ్ళు ఇద్దరం కలిసి అలా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాం వినాయకుల దగ్గరికి. ఫస్ట్ ఇక్కడికి వచ్చేసాం. గణేషుని దగ్గరికి వచ్చేసరికి చేతిలో శివలింగాన్ని పట్టుకొని చాలా అద్భుతంగా అనిపించిందండి. చూడడానికి కన్నుల విందుగా అనిపించింది. సెకండ్ బయట కొంచెం గోమాతల డెకరేషన్ తో చేసి లోపలికి వెళ్ళి చూసేసరికి అసలు ఎంత బాగా అనిపించింది అంటే గణేశుడు చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి థర్డ్ వినాయకుడు. ఇక్కడ వెళ్ళేసరికి ఆల్రెడీ పూజ కంప్లీట్ అయిపోయింది అంట. ఇంకా సరేలే అనేసి మళ్ళీ ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్ళాం. ఫోర్త్ వినాయకుడు ఇంకా చాలా పెద్దగా ఉంది. అలాగే మెల్లగా ఇంటికి వచ్చేస్తుంటే మధ్యలో మాకు గణేషుని తీయడం నిమజ్జనంకి వెళ్తుంటే కనిపించేసింది. అక్కడ అయిపోయాయి అనమాట సడన్ గా మేము. అలా ఒక్కొక్క స్టాచ్యూస్ని అంటే శివయ్య స్టాచ్యూ అలాగే హనుమాన్ స్టాచ్యూస్ అవి చూస్తుంటే మాత్రం నాకైతే అసలు చాలా చాలా అసలు చెప్పలేని ఫీలింగ్, చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా అవి చూసిన తర్వాత వెనకాల గణేషుని చూద్దామని వెళ్ళామా, ఇంకా ఫుల్ ధూమ్ ధామ్ డాన్సెస్ బ్యాండ్లు సూపర్ అంటే సూపర్ అసలు. వెనకాలకు వచ్చి గణేషుని కూడా వీడియో తీసేసాను. ఎంత బాగుంది కదా గణేష్ అయ్య. ఆ బయలుదేరుతున్నా ఇంకా నేను, నాకు బాయ్ బాయ్ చెప్పండి అన్నట్టుగా చూస్తున్నాడు. మొత్తం వాళ్ళు లైటింగ్స్ కూడా అరేంజ్మెంట్ చేశారు. ఒక సైడ్ డీజే, ఇంకోసారి బ్యాండ్, ఇంకా తగ్గేదలే అన్న స్టేజ్లో ఎగిరేస్తున్నారు అనమాట. ఇక్కడ గర్ల్స్ బాయ్స్ అనేది ఎవ్వరూ లేకుండా అందరు కలిసికట్టుగా ఎగిరేస్తున్నారు. ఇంకా ఫుల్ ఆగేదే లేదురా భయ్ అన్నట్టుకుంది ఇలా పరిస్థితి. అందుకే ఇంకా చూసేసి గణేషుని చూసేసి మేము కూడా సరే అని కొద్దిసేపు అలాగే నించొని ఉండిపోయాము. ఈసారి అయిపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా ఎగిరేది లేదన్నట్టుగా ఆ రేంజ్లో ఎగురుతున్నారన్నమాట ఒక్కొక్కరు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ ఆంజనేయ స్వామి లాగా రెడీ అవ్వడము అండ్ నరసింహ అవతారంలో రెడీ అయ్యే చేశారనమాట. అవి మాత్రం అవసరం అనిపించింది నాకైతే. మా పాప ఆ ఫోటో కూడా దిగింది హనుమాన్ తోటి. బట్ నరసింహ అవతారంతో దిగమంటే చాలా భయం వేసింది. అసలు దగ్గరికి వెళ్ళు మమ్మీ ఎంత బతలానా అస్సలు పోలేదనమాట. ఇంకా సర్లే అనేసి మేము కూడా ఊరుకున్నాం. మేము కూడా కొంచెం దూరం నుంచి వీడియోస్ తీసుకున్నాం వాళ్ళని. తీసుకొని ఇంకా మేము కూడా సెండ్ ఆఫ్ చెప్పేసాం. బాయ్ బాయ్ గణేష, మేము మళ్ళీ next year కలుద్దాం అన్నట్టుగా సెండ్ ఆఫ్ చేసేసుకొని మేము కూడా సైలెంట్గా ఇంటికి వచ్చేసాం. బట్ చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది మాకు మాత్రం. Thank you guys.